హలో అండి, welcome to Harini's Cooking and tailoring modals. ఇప్పుడు మనం లంగా జాకెట్ని ఎలా స్టిచింగ్ చేయాలో చూద్దామండి. లంగా జాకెట్లో జాకెట్ ఎలా కుట్టాలో మనం చూద్దాం. రాని వారు ఎవరంటే తప్పకుండా ట్రై చేసేయండి. ఇక్కడ మనం ముందుగా ఒక మీటర్ క్లాత్ తీసుకున్నాం అనమాట. దీన్ని ఇలా రెండు భాగాలుగా కట్ చేసుకుని అర మీటర్ అర మీటర్లు ఇలా ఫోల్డ్ చేసుకుని నాలుగు మడతలుగా సమానంగా ఉండేలా కట్ చేసుకోండి. తర్వాత ఇక్కడ సెవెన్ ఇయర్స్ పాపకి నేను కొలతలు చెప్తున్నాను. ఇక్కడ మనం పాపది ఇక్కడ బ్లౌజ్ నెక్ వచ్చి మనకి ఆమ్ రౌండ్ వెడల్పు రెండించులు, పొడవు వచ్చి మూడు ఇంచులు అండి మనకి. ఇదిగోండి ఈ విధంగా మార్క్ చేసుకోండి. తర్వాత అర ఇంచు ఖర్చు కోసం ఉంచుకోండి. తర్వాత షోల్డర్కి ఇక్కడ మూడున్నర ఇంచులు అనమాట. ఇక్కడ నాలుగు తీసుకున్నాం. అంటే ఒకవేళ మనకి ఎగుడు దిగుడు ఏమైనా అంటే కట్ చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ మనకి హ్యాండ్స్ వచ్చి చంకభాగం దగ్గర మనకి ఇటు నాలుగు ఇంచులు అటువైపు నాలుగు ఇంచులు ఇక్కడ మీరు మార్క్ చేసుకుని పెట్టుకోండి. తర్వాత మధ్యలో లోతు కోసం మనం ఒక అరించు టేప్తో మనం కొలుచుకున్న ఒక అరించు వరకు మనకి ఇక్కడ పైన మనం రౌండ్ అప్ చేసుకోవాలన్నమాట. మనకి ఇక్కడ ఖర్చు కోసం మనం స్టిచ్చింగ్ చేయడానికి మనకు అరించు వదులుకోవాలి కదండి. అది కింది వైపుకి మనం కట్ చేసుకోకూడదు అనమాట, పైకి మార్క్ చేసుకోవాలి. తర్వాత నెక్ వచ్చి ఇదిగోండి ఈ విధంగా రౌండ్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను చూపించిన విధంగా మోడల్ కోసం ఒక వెడల్పుకి ఇంచున్నర, పొడవు రెండించుల వరకు నేను ఇక్కడ మార్క్ చేసుకున్నాను అనమాట మోడల్ కోసం అండి. ఈ విధంగా. తర్వాత మనకి బ్లౌజ్ పొడవు వచ్చి బ్లౌజ్ పొడవు ఎంత ఉందో మీరు అంతవరకు మార్క్ చేసుకోండి. తర్వాత రైట్ సైడు ఖర్చు కోసం ఇలా ఇంచున్నర వరకు ఉంచుకుని మీరు ఈ విధంగా కట్ చేసుకోండి. నెక్ కూడా ఇలా కట్ చేసుకోండి. మనకి పొడవు కూడా మీరు బ్లౌజ్ ఎంత ఉందో అంత పొడవు తీసుకోండి. ఫోల్డ్ చేసి పెట్టుకోవడానికి ఒక ఇంచు ఉంచుకోండి. తర్వాత ఇదిగోండి ఈ విధంగా లోతు తీసుకోండి. మనకి ఎలా కట్ చేసుకున్న చంక భాగం అనేది మనకి హ్యాండ్స్కి ఇటు నాలుగు ఇంచులు అటు నాలుగు ఇంచులు టోటల్ మనకి రౌండప్ చేసినప్పుడు ఎనిమిది ఇంచుల వరకు రావాలండి మనం టేప్తో కొలుచుకున్నప్పుడు. తర్వాత నెక్ భాగం అనేది ఇదిగోండి ఈ విధంగా మనం కట్ చేసుకుని పెట్టుకున్నాం మనం. ఈ ఇది ముందు వైపు భాగం ఉన్న బ్లౌజ్ అనమాట. ఇక్కడ మనకి కొంచెం వెడల్పు కావాలని కొంచెం కట్ చేశాను. మీరు అవసరమైతే మీరు చేసుకోవచ్చు అలా నెక్ లూజ్ అవ్వకుండా. తర్వాత ఇది బ్యాక్ నెక్ అండి. బ్యాక్ నెక్ కూడా మనకి బ్లౌజ్కి సరిపడా మనం ఇంకా కొంచెం కిందికి వచ్చేలా నేను కట్ చేసుకున్నాను. మీకు ఎంత సైజు కావాలంటే మీరు అంత సైజు మీరు కట్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఈ విధంగా. తర్వాత ఇక్కడ హ్యాండ్స్ కోసం ఇది లంగా అనమాట అండి. ఇది నేను నెక్స్ట్ వీడియోలో ఈ ఈ లంగా కూడా మనం బాడీ ఫ్రాక్తో ఎలా స్టిచ్ చేయాలో నేను చూపిస్తాను. ఇదిగోండి మనం బ్లౌజ్కి ఫ్రంట్ వేయడానికి ఈ ముక్కను నేనైతే వేస్తాను అనమాట. తర్వాత హ్యాండ్స్కి నేను ఇక్కడ లంగాలో లంగా క్లాత్కి వేయబోయే ముక్కను నేను తీసుకుంటున్నాను. ఇలా ఈ విధంగా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోండి. తర్వాత ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని ఇంకొక మడత వేసుకోండి. ఇక్కడ నేను బుట్ట హ్యాండ్స్కి తీసుకుంటున్నాను కాబట్టి, అలాగే ఇంకా నాకు క్లాత్ ఎక్కువగా ఉంది కాబట్టి నేను కొంచెం ఎక్కువ తీసుకుంటున్నాను. మీరు తక్కువగా ఉంటే ఇంకొంచెం తక్కువ తీసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ హ్యాండ్స్ వచ్చి మనకి తక్కువ ఉన్నాయన్నమాట. రెండు రెండు ఇంచులు అయితే మనకి బుట్ట హ్యాండ్స్కి బుట్ట ఎక్కువగా రావాలి కాబట్టి నేను ఇక్కడ ఐదు ఇంచుల వరకు తీసుకున్నాను. వెడల్పు అయితే పొడవు వచ్చేసి పదిహేను ఇంచుల వరకు తీసుకున్నానండి. ఇక్కడ మనకి ఇదిగోండి తర్వాత వెడల్పు మనకి మూడు ఇంచులు. ఇక్కడ పా ఇక్కడ ఆ బ్లౌజ్కి వచ్చి రెండున్నర ఇంచులు ఉంది. అయితే అర ఇంచు ఖర్చుతో కలిపి నేను మూడు తీసుకున్నాను. ఇదిగోండి ఈ విధంగా మార్క్ చేసుకుని ఈ విధంగా మనం తర్వాత మనం హ్యాండ్కి కొలుచుకోవాలండి. కొలుచుకుని మనకి ఆ పొడుగు ప్రకారం మనకి హ్యాండ్స్ ఎంత పొడవు అయితే ఉన్నాయో అటు ఇటు మనం ఎంత చెప్పుకున్నాం కదా, నాలుగు ఇంచులు నాలుగు ఇంచులని, అలా ఆ విధంగా వచ్చేలా మనం ఈ విధంగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇలా పొడవుగా కింద వైపు ఇలా సన్నగా ఎక్కువ తీసుకున్నాం కదా, దానివల్ల ఏంటంటే మనకి పిల్లలకి చక్క బొట్టు ఎక్కువగా వస్తుంది అనమాట. హ్యాండ్స్కి చాలా బాగుంటుంది.
ఇదిగోండి ఇటు ఎనిమిది ఇంచులు అటు ఎనిమిది ఇంచులు మనకి హ్యాండ్కి వచ్చిన తర్వాత ఇలా పొడవుగా కట్ చేసుకున్నాం కదా, అది బుట్ట హ్యాండ్స్ కాబట్టి ఎక్కువగా మనకి పొడవు ఎక్కువగా తీసుకున్నామండి మనం.
ఇదిగోండి ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టిచ్చింగ్ చూద్దాం. ఇక్కడ ఇది లైనింగ్ అండి, మీరు మ్యాచింగ్ లైన్ అయినా తీసుకోవచ్చు. నాకు ఇక్కడ కస్టమర్స్ అదే ఇచ్చారు కాబట్టి నేను అది స్టిచ్ చేస్తున్నాను. తర్వాత మనకి క్లాత్ నెక్ గట్టిగా ఉండడానికి నేను ముందు రెడ్ క్లాత్ వేసాను. అది లోపల వైపు వేసుకోవాలండి. ఇదిగో ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. మళ్ళీ మనం నెక్ స్టిచ్ చేసిన తర్వాత తిరగేసినప్పుడు లైనింగ్ లోపలికి వెళ్ళిపోవాలి. ఆ విధంగా పెట్టుకోండి మీరు. ఇదిగోండి నెక్ని ఈ విధంగా ఇలా స్టిచ్ చేసుకుంటూ రావాలి. లైనింగ్ కట్ చేయకూడదు ముందే. తర్వాత ఇలా మనం ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా టక్స్ పెట్టుకోవాలి, డాట్స్ పెట్టుకోవాలండి. దానివల్ల ఏంటంటే మనకి నెక్ నీట్గా చాలా బాగా వస్తుంది అనమాట. ఇదిగోండి ఇలా తిరగేసేసుకోవాలి. అప్పుడు మధ్యలోకి మనకి మధ్యలో వేసిన రెడ్ క్లాత్ వెళ్ళిపోయి మనకి మీరు ఒక బకరా క్లాత్ కానీ లేకపోతే ఇలా నార్మల్ కొంచెం గట్టిగా ఉండే క్లాత్ అయినా వేసుకోవచ్చు. దానివల్ల ఏంటంటే నెక్ మనకి నిలబడుతుంది అనమాట. కొంచెం గట్టిగా బాగుంటుంది, కరెక్ట్గా మనకి షేప్ బాగా వస్తుంది అనమాట. ఇదిగోండి ఈ విధంగా మనకి రెడీ అయిపోయింది. తర్వాత ఇదిగోండి మనం ఇక్కడ మధ్యలోకి ముక్కని ఈ క్లాత్ని అయితే తీసుకున్నాము. ఇప్పుడు దీన్ని ఇలా సమాన భాగాలుగా ఎంతైతే అవసరమో అంత ముక్క కట్ చేసుకుని చుట్టూ ఈ విధంగా మీరు స్టిచ్ చేసుకోండి. తర్వాత తిరగేసుకోండి. తిరగేయడం వల్ల ఏంటంటే మనకి ఇలా మన లోపల వేసినప్పుడు మనకి నీట్గా ఉంటుంది అనమాట. ఇలా లేకుండా ఇదిగోండి ఈ విధంగా మనకి లోపల వైపు నుంచి మనం ఇలా స్టిచ్ చేసుకుంటూ రావాలి. అదిగోండి చూడండి ఎంత నీట్గా మనకి ఇలా ఇదైతే రెడీ అయిపోయింది. తర్వాత మిగిలిన ఇదిగోండి ఇలా లైనింగ్ ఈ విధంగా మనం స్టిచ్ చేసుకోవాలన్నమాట. మిగతా ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకోవాలి మనం. మనకైతే ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ అయితే మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ చూద్దాము.
బ్యాక్ పార్ట్ కూడా సేమ్ మనం మీకు వెనకాల నెక్ గట్టిగా ఉండాలంటే మీరు మధ్యలో అలా క్లాత్ వేసుకోవచ్చు, లేదా ఇలా అయినా ఈ విధంగా అయినా మీరు స్టిచ్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఈ విధంగా ఇది కూడా ఇలా స్టిచ్ చేసుకుని తర్వాత మనం తిరిగేసుకోవాలండి. కాబట్టి మనకి లోపలి వైపు మనం ఇదిగోండి ఇలా ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. తర్వాత ఈ నెక్ని లైనింగ్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుని ఇలా డాట్స్ పెట్టుకోవాలి. అప్పుడే మనకి నెక్ బాగా వస్తుంది అనమాట. ఇదిగోండి తర్వాత ఈ విధంగా లోపలికి లైనింగ్ లోపలికి వెళ్ళిపోయే విధంగా ఇలా తిరిగేసుకోవాలన్నమాట. డిజైన్ ఏదైతే ఉంటుందో డిజైన్ బ్లౌజ్ బ్లౌజెస్కి అయితే డిజైన్ పైకి వచ్చేలా మీరు ఇదిగోండి ఈ విధంగా స్టిచ్ చేసుకోండి. ఇది ప్లెయిన్ కాబట్టి ఇదిగోండి మిగిలిన భాగాన్ని ఈ విధంగా స్టిచ్ చేసుకుని మిగిలిన ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకోండి. తర్వాత మనకి ఇది బ్యాక్ పార్ట్ కాబట్టి దీనికి హుక్స్ పట్టి రింగ్ పట్టి వేసుకోవాలండి. ఈ లంగా జాకెట్కి నార్మల్ లంగా జాకెట్ కదా, దీనికి హుక్స్ రింగ్ పట్టి వేసుకోవాలి. దీనికోసం మనం సమానంగా ఈ విధంగా వేసుకుని మధ్యలోకి ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఇదిగోండి ఒకవైపుకి ఈ విధంగా క్లాత్ని ఎంత పొడవు అయితే ఉందో మనం అంత పొడవుని తీసుకుని ఇదిగోండి ఇదిగో వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా మనం స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకుని నెక్ వైపు మనం ఇలా ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలండి. అప్పుడే మనకి ఫోల్డ్ చేసుకుని కుట్టుకోవాలి, అప్పుడే మనకి నీట్గా వస్తుంది. ఇదిగోండి ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి ఇది హుక్స్ పట్టి అండి. ఇది హుక్స్ పట్టి మనకి రెడీ అయిపోతుంది. తర్వాత రింగ్ పట్టి కోసం కూడా సేమ్ యాజ్ it ఈస్గా అలానే ఆ విధంగానే మనం స్టిచ్ చేసుకోవాలండి. అయితే హుక్స్ కోసం మనం ఇలా రెండో రెండో వైపు కూడా రెండో దారం వేసుకోవాలి, మనం రెండో కుట్టు వేసుకోవాలి. తర్వాత ఇలా షోల్డర్స్ ఇలా అతికేసుకోవాలన్నమాట. ఇదిగోండి మనకి ఈ విధంగా వస్తుంది. ఇక్కడ చూసుకుందాం మనం నెక్ మనకి ఎంత పొడవు ఉందో చూద్దాం. ఇక్కడ మనం ఇదిగోండి కొంచెం ఎక్స్ట్రా ఉంది, మనం అరించ్ ఉంచుకుని మిగతాది కట్ చేసేసుకోవాలి మనం. ఇక్కడ మనకి మూడున్నర ఇంచులు ఉంది, సరిపోయిందండి. ఇదిగో హ్యాండ్స్ కూడా మనం బుట్ట హ్యాండ్స్ కాబట్టి తీసుకున్నాం. ఇదిగోండి ఇక్కడ చూపించిన విధంగా ఇవి రెండున్నర ఇంచులు ఉంది మనకి. ఆ రెండున్నర ఇంచులు వచ్చే వరకు కూడా మనం మూడు ఇంచులు కట్ చేసుకున్నాం మనం ఇందాక. ఒక అర ఇంచు కట్ చేసుకుని ఈ విధంగా లైనింగ్ కూడా ఇలా స్టిచ్ చేసుకుని పెట్టుకోవాలండి. తర్వాత మధ్యలో డాట్స్ పెట్టుకుని సమానంగా మనం ఈ హ్యాండ్స్ని ఇలా చిన్న చిన్న కుచ్చులు పెట్టుకుంటూ మనం రావాలన్నమాట. అప్పుడు మనకు కుచ్చులు బాగా వస్తాయండి. ఇదిగోండి ఈ విధంగా చూపించిన విధంగా కుచ్చులు ఈ క్లాత్ అంతా దీనికి మీకు క్లాత్ ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా మీరు స్టిచ్ చేసుకోవచ్చు, తక్కువ ఉన్నప్పుడు కొంచెం తక్కువ తీసుకోవచ్చు. ఇదిగోండి మనకి ఈ విధంగా కుచ్చులు అయితే వస్తాయి.
తర్వాత ఇక్కడ నేను గోటంచు వేయాలనుకుంటున్నాను. అయితే దానికంటే ఇది ఈజీ ప్రాసెస్ అండి. ఇది ఈ విధంగా మనం సమానంగా కుచ్చులు పెట్టుకుని ఆ తర్వాత మనం గోటు వేసుకున్నా మనకి ఇంకా ఈజీగా ఉంటుందన్నమాట. ఇదిగోండి, ముందుగా మనం క్రాస్గాను లేకపోతే ఎగుడు దిగుడు అలా కాకుండా స్ట్రైట్గా అనమాట మనకి బుట్టలా పైకి వచ్చేలా ఈ కుచ్చుల్ని మనం అటువైపుకు పెట్టుకున్నాం కదా, ఇవి ఆపోజిట్లో ఇటువైపుకు పెట్టుకోవాలండి. సపోజ్ మనం ఇటువైపు కుచ్చులు పెట్టుకుంటే రైట్ సైడ్ అటువైపు పెట్టుకోవాలన్నమాట కుచ్చులు. అలా ఉన్నప్పుడు మనకి బుట్ట పైకి వస్తుందండి. యాజ్ it ఈజ్గా ఒకే వైపు మడతొచ్చేలా అయితే మనం కుచ్చులు పెట్టకూడదు బుట్ట హ్యాండ్స్కి, అది ఏ కుచ్చులైనా కానీ బుట్ట చేతులకి. ఇదిగోండి, ఈ విధంగా మనకి ఈ క్లాత్ మీద ఇలా సన్నటి క్లాత్ మీద నేను ఇక్కడ రెండించులు ఉన్న క్లాత్ అయితే తీసుకున్నాను. ఇదిగోండి, ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసుకుని మనం ఇలా మనకి గోరంచులో వచ్చేలా మనం ఇదిగోండి ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. మనకి బుట్ట చూడండి ఎంత బాగా వచ్చిందో, మనకి రెండు వైపులా అలా చేసుకోవాలి. తర్వాత బ్లౌజ్ ఆది చూసుకుని మనం ఎంత పొడవు అయితే ఉందో మనకి అంత పొడవు వరకు ముందే మనం కట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఆది ప్రకారం మడత పెట్టుకుని ఇలా స్టిచ్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ బ్లౌజ్కి డాట్స్ కోసం షోల్డర్కి మధ్యలో మనం పట్టుకుని ఇక్కడ ఈ విధంగా మనం చూపించిన విధంగా డాట్స్ వేసుకోవాలండి. అప్పుడే మనకి సమానంగా వంకరగా లేకుండా కరెక్ట్గా మనకి డాట్స్ అనేవి వస్తాయన్నమాట బ్లౌజ్కి. ఇలా నాలుగు వైపులా వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మనకి చక్కగా బ్లౌజ్ అనేది షేప్ వస్తుంది. చాలా చూడడానికి చాలా నీట్గా అందంగా కూడా ఉంటుందన్నమాట బ్లౌజ్. ఇదిగోండి ఇది. తర్వాత సైడ్ కట్స్ కూడా మనం నాలుగు వైపులా కట్స్ ఇలా ఈ విధంగా స్టిచ్ చేసుకోవచ్చు. కట్స్ అవసరం లేదనుకున్న వాళ్ళు అయితే మనం కలిపేసుకుని నార్మల్గా కుట్టేసుకోవచ్చండి. ఇదిగో ఇప్పుడు హ్యాండ్స్ ఎంత పొడవు ఉన్నాయో చూసుకుని మనం అటువైపు ఇటువైపు కూడా స్టిచ్ చేసేసుకోవడమేనండి. బ్లౌజ్ మనకి ఎంత సైజులో ఎంత అయితే మనకి ఏ సైజులో కావాలనుకుంటున్నా అలా మనం ఈ విధంగా స్టిచ్ చేసేసుకోవడమే. తర్వాత నెక్స్ట్ వీడియోలో లంగా కూడా ఎలా స్టిచ్చింగ్ చేయాలో నేను చూపిస్తానండి. నా వీడియో మీకు క్లియర్గా అర్థమైందని నేను అనుకుంటున్నాను.
అర్థమైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ అండి.